సినిమా ఎలా ఉంది అని అనడానికి ఇంతకు ముందు టాక్ ఎలా ఉంది, జనాలేమంటున్నారు అనే మాట నడిచేది. ఇప్పుడు పరిస్థితి మారింది. ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేసింది, box office ఏమంటోంది అనేదే లెక్క. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో సినిమా సక్సెస్ని డిసైడ్ చేసేది ఎప్పుడూ లెక్కలే అన్నది ట్రేడ్ పండిట్స్ చెప్పే విషయం. ఇప్పటికే జనాల్లోకి వెళ్లిన కల్కి, దేవర చిత్రాల లెక్కలు ఎలా ఉన్నాయి చూసేద్దాం రండి.
సినిమా ఇండస్ట్రీకి అత్యద్భుతంగా కలిసొచ్చిన మే 9న కల్కిని రిలీజ్ చేయాలి అన్నది మేకర్స్ ముందు నుంచి అనుకున్న మాట. అయితే ఇప్పుడు ఆ డేట్ మీద మరోసారి క్లారిటీ రావాల్సింది. రిలీజ్ డేట్ విషయం ఎలా ఉన్నప్పటికీ cinema pre release business numbers మాత్రం రెబల్ ఫ్యాన్స్లో హుషారు నింపేస్తున్నాయి. డార్లింగ్ ప్రభాస్ కల్కికి తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 200 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ లెక్కలు చెప్తున్నారు ట్రేడ్ పండిట్స్. ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో 1-2 ఏరియాల బిజినెస్ క్లోజ్ అయిందని డిస్ట్రిబ్యూటర్లు గట్టి ఫిగరే కోట్ చేశారన్నది టాక్. ప్రభాస్ గత సినిమాలతో పోలిస్తే కల్కి మీద భారీ హోప్స్ ఉన్నాయి. రీసెంట్ సలార్ సక్సెస్ కూడా ఈ బిజినెస్ కి ప్లస్ అయింది. ప్రభాస్ కి సలార్ ప్లస్ అయితే ఎన్టీఆర్ కి ట్రిపుల్ ఆర్ ఇచ్చిన హై మామూలుది కాదు. అందుకే దేవర ప్రీ రిలీజ్ లెక్కలు కూడా స్ట్రాంగ్ గా కనిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో Devara part 1 pre release business 140 కోట్ల దాకా ఉందన్నది న్యూస్. కొరటాల శివ మేకింగ్ చూసి కాన్ఫిడెంట్ గా నార్త్ నుంచి డిస్ట్రిబ్యూటర్స్ గా రంగంలో దిగారు కరణ్ జోహార్ అండ్ అనిల్ తడాని. తెలుగు రాష్ట్రాల్లోనూ ఇద్దరు ప్రముఖుల మధ్య ఈ హక్కుల కోసం గట్టి పోటీ ఏర్పడిందన్నది వైరల్ న్యూస్. ఇంతకీ కల్కి, దేవర పంపిణీ హక్కులను దక్కించుకున్నదెవరు? Let's wait and see.